Muthu English medium school విద్యార్థులైన మేము ప్రపంచంలో సుస్థిరమైన శాంతిని మరియు సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పేందుకు అవిశ్రాంతంగాను మరియు ఎల్లవేళలా మా వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ప్రమాదవశాత్తుగా కానీ లేదా మానవ జ్ఞానంతో కానీ మన భూమి నాశనం కాకుండా ఉండడానికి అన్ని అణ్వాయుధాలను నిష్క్రియం చేయమని మేము అన్ని అణుశక్తులను వేడుకుంటున్నాము. సకల జంతుజాలాన్ని నాశనం చేసే ప్రమాదకరమైన ఆయుధాలు లేని ప్రపంచాన్ని చూడాలనేది మా కల. తద్వారా భావితరాల వారందరూ శాంతియుతమైన ప్రపంచాన్ని వారసత్వంగా పొందగలరని నమ్ముతున్నాము. అందువల్ల ప్రపంచంలోని జీవరాశులన్నీ ప్రశాంతంగా, సౌఖ్యంగా జీవనం సాగించగలరని విశ్వసిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.